కడప జిల్లా వీరబానిపల్లె మండలం కీర్తిపల్లెలో ఏప్రిల్ 2వ తేదీ నుండి 4వ తేదీ వరకు శ్రీ సీతారాముల దేవాలయం పునర్నిర్మించి శ్రీ సీతారామ లక్ష్మణ సమేత శ్రీ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు ఆలయ కమిటీ ధర్మకర్త వెంకటరెడ్డి, కమిటీ సభ్యులు అగ్గిరెడ్డి వెంకటరామరెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఓబుల్రెడ్డి వెంకటరామరెడ్డి, మధుసూదన్ రెడ్డి, గ్రామ పెద్దల సహకారంతో ప్రధాన అర్చకులు రాజగోపాల స్వామి కుటుంబ సభ్యులు అత్యంత వైభవంగా నిర్వహించారు.
జై లక్ష్మీనారాయణ నమో నమః. జై లక్ష్మీనారాయణ నమో నమః.
రామనామ వరాననే. ఓం శ్రీకాంతాయ కళ్యాణదే నదేత్యనా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే ఆర్యాపావనపాదాయ మహేశాయ నమో నమః. ఓం శ్రీరామాయ నమః. రామభద్రాయ నమః. రామచంద్రాయ నమః. శాశ్వతాయ నమః. రాజీవలోచనే నమః. రఘుపుంగవాయ నమః. జానకీవల్లభాయ నమః. చైత్రాయ నమః. ఋతామిత్రాయ నమః. హనుమస్థితాయ నమః. కౌసలేయాయ నమః. భరతాకృతాయ నమః. ఓం పర్యాప్త్యానందరాజాయ సర్వస్తోమోదిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్తే సర్వత్ర సిద్ధి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
చొక్కా ఇచ్చారు.
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ. లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో.
మీ దగ్గరికైనా వస్తారు నేను స్వామి రాండి, మళ్ళీ అట్లా.
అక్కడే ఉన్నా, అక్కడే ఉన్నా. అందరికీ కవరేజ్.
ఓకే.
గోవింద గోవింద గోవింద.
పాప పాప చూడండి.
ఫోటో తీసుకుంటారు మళ్ళా.
అయినా వెనకాల ఉన్నాడు అయినా ముందుకు రాని గారు.
ముందురా ఇదిగో ఇదిగో.
అట్లా అట్లా.
ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ.
సంకిరెడ్డి, కీర్తిపల్లి గ్రామం. కీర్తిపల్లె గ్రామంలో వచ్చినటువంటి పురాతన గ్రామంలో ఉన్నటువంటి పురాతన దేవాలయం తీసేసి ఒక గ్రామ కమిటీగా ఏర్పడి ఎన్నో ఏళ్ళ నుండి ఉన్నటువంటి దేవాలయాన్ని తీసేసి, రమణ దేవాలయాన్ని తీసేసి కొత్త దేవాలయాన్ని కట్టాలని చెప్పి నిర్ణయంతో ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ద్వారానే మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మళ్ళీ ఫస్ట్ చెప్పిన.
మరి ఎంతో కాలంగా ఉన్నటువంటి దేవాలయాన్ని తీసేసిన తర్వాత మరి ఎన్నో అష్టకష్టాలు పడేసి ఈ గ్రామం చిన్న ఊరైనప్పటికీ మరి ఈ దేవాలయాన్ని నిర్మించడంలో ఈ కీర్తిపల్లి గ్రామ ప్రజలు ఎంతో కష్టపడి ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. మరి ఈ యొక్క దేవాలయం నిర్మించడంలో మరి ఈ ఊరి ప్రజలే కాకుండా చాలామంది ఫ్రెండ్స్ అయితేనేమి, బంధువులు అయితేనేమి, బయట వారు కూడా చాలా సహకారం అందించడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఇతర వాళ్ళు కూడా చాలామంది మాకు సహకారాలు అందించడం ద్వారా ఈ గ్రామం యొక్క ఈ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మరి యొక్క ఈ దేవాలయాన్ని ప్రతిష్ట కార్యక్రమం నిర్మించాలని చెప్పేసి దాదాపు సంవత్సరం నుంచి జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి 2వ తారీఖు నుంచి ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమం నిర్మించడం జరిగింది కమిటీగా. మరి ఆ 2వ తారీఖు క్రమంలో 2వ తారీఖు యొక్క 2వ తారీఖు నుంచి మరి ఆ రోజు 2వ తారీఖు యొక్క కార్యక్రమము కోలాటము, మరి ఆ రోజు కలశ ప్రతిష్ట జరగడం జరిగింది. 3వ తారీఖు కూడా యాగశాల జరిగింది.
యాగశాల
3వ తారీఖు కూడా గ్రామోత్సవంలో మరి కోలాటంతో ఊరంతా మెరవంతో మరి కోలాటంగా జరిగింది. మరి అదేవిధంగా 4వ తారీఖు కూడా ప్రాంత ప్రతిష్ట, ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్ట, అంతేకాకుండా ఈ యొక్క బండలావుడు పందాలు కూడా మరి కార్యక్రమం జరగడంతో కూడా ఆ యొక్క కార్యక్రమం జరిగింది.
ప్రాణపతి ధ్వజస్తంభ ప్రతిష్ట
ఈ యొక్క ఈ 3 రోజుల కార్యక్రమంలో కూడా మరి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ 3 రోజుల అన్నదాన కార్యక్రమం కూడా మరి చాలా గొప్పగా అందరికీ దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడంలో మరి ఈ యొక్క గ్రామ ప్రజల యొక్క అందరి సహకారం కూడా మాకు అందిన వల్ల ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
దిగ్విజయంగా
మరి అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి మరి చాలా కష్టపడి ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ యొక్క దేవాలయం యొక్క దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టాం. అందువల్ల కూడా ఈ కోటి రూపాయలు కూడా రావడానికి కూడా మరి అందరి సహకారము ఈ ఊరిలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు అయితేనేమి, కమిటీ అయితేనేమి ఎలాంటి ఆటంకాలు జరగకుండా మరి అందరి సహకారాలతో మరి ఈ యొక్క దేవాలయం నిర్మించుకోవడం జరిగింది.
ఆటంకాలు జరగకుండా
కాబట్టి ఈ యొక్క కార్యక్రమం కూడా 2వ తారీఖు ఆయా ఫలాని కార్యక్రమం, 3వ తారీఖు, 4వ తారీఖు కూడా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. మరి తర్వాత రేపు 6వ తారీఖు కూడా శ్రీరాముని కళ్యాణము ఉదయము కళ్యాణం జరుగుతుంది. మధ్య రాత్రి సాయంత్రము ఈ యొక్క గ్రామోత్సవం కూడా ఊరేగింపుగా మరి ఆ రోజు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు ఉంటుంది. తెల్లవారులో ఆ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మరి 6వ తారీఖు రాత్రితో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఈ 4 రోజులు 5 రోజులు కూడా ఈ యొక్క అన్నదానం కంటిన్యూగా పెట్టేదానికి కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, గ్రామ కమిటీ యొక్క నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి చాలా మంది సహకరించిన అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అంతేకాకుండా మీకు కూడా చాలా మంది ఇక్కడ వచ్చినటువంటి ఈ బండలాడు పందాలు అయితేనేమి ఈ యొక్క అన్ని కార్యక్రమాలు కూడా ఈ యొక్క అందరూ సహకరించి మరి బంధువులు సోదరులు అందరూ సహకరించిన అందరికీ కూడా మరి తెలుపుకుంటూ ఈ యొక్క కీర్తిపల్లి గ్రామ ప్రజల యొక్క అందరి తరపున ఈ యొక్క కమిటీగా మరి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
బంధువులు సోదరులకు హృదయపూర్వక నమస్కారం. సహకారం.
ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మీడియాతో మాట్లాడుతూ.
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
వెయ్యి అక్షతలు
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయదాక్షం రామం నిశాచర వినాశకం నమామి. కడప జిల్లా అయ్యవారిపల్లి గ్రామంలో కీర్తిపల్లి గ్రామంలో వెలసి ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి రామచంద్రమూర్తి పునః జీర్ణోద్ధారణ సమయంలో 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు ఈ 3 రోజుల పాటు కూడా దైవానుగ్రహములచే స్వామివారి ప్రతిష్టా కార్యక్రమాలు అతి వైభవవేతంగా జరుగుతున్నాయి.
కీర్తిపల్లి స్వామి
కావున ఈ కీర్తిపల్లిలో ఉన్నటువంటి జన సందోహం కావచ్చు, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, అందరూ కూడా సహకరించుకొని ఈ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ట 2వ తారీఖు సాయంత్రం విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, రక్షాబంధన, మృత్సంగ్రహణ, అంకురార్పణ, అదేవిధంగా వాస్తహోమాలతో మొదలయ్యి, అదేవిధంగా 4వ తారీఖు ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్య శుభలగ్నం యందు స్వామివారికి విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ట మరియు పూర్ణాహుతి, కుంభాభిషేకము, స్వామివారికి అర్చన, హారతి జరిగి ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా తెలియజేసిన ఏమనగా, భద్రాచలములో వెలసి ఉన్నటువంటి రామచంద్రమూర్తి ఏ విధంగా అయితే పద్మాసనంలో కూర్చొని ఉంటారో అదేవిధంగా ఈ కీర్తిపల్లిలో కూడా స్వామివారు భద్రాచల రాముడు మాదిగా ఇక్కడ వెలసి ఉండడం ఇది గొప్ప విశేషమైనది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
ఇంకా చెప్పు.